ఓం నమః పరమహంసాస్వాత్య చిన్మకరందాయ భక్తజనమానస నివాసాయ శ్రీరామచంద్రాయ. భగవాను యొక్క వచనం యజ్ఞానాం జపయజ్ఞోస్మి. యజ్ఞములలో కల్లా చాలా శ్రేష్టతమమైనటువంటి యజ్ఞం జపయజ్ఞం. అందులో మంత్రాలు మంత్రాలలో shatakoti మహామంత్రములు ఉన్నప్పటికీ అన్ని మంత్రముల కన్నా చాలా మిన్నైనటువంటి మంత్రం, శ్రేష్టతమమైనటువంటి మంత్రం gayatri మహామంత్రం. అట్టి gayatri మహామంత్రాన్ని shatakoti gayatri మహామంత్ర జపయజ్ఞంగా shatakoti పర్యాయము gayatri మహామంత్ర జపం చేయించి దానికి పురస్చరణ హవనం మోక్షపురి అయినటువంటి ayodhya మహాక్షేత్రమున ఆషాఢ బహుళంలో జరిపించుట చాలా విశేషము. ఇట్టి కార్యక్రమం లోకహితం. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్క ఆస్తికుడు ముఖ్యముగా ఈ gayatri జపాన్ని నిత్యము అనుష్ఠించి అటువంటి మహాక్షేత్రమున పూర్ణాహుతి చేయుట, సరయూ తీర్థంలో అవభృత స్నానం ఆచరించుట, ఆ ayodhya క్షేత్రమునందు శ్రీరామచంద్రమూర్తిని స్మరించుట చాలా విశేషం. అందులో చాతుర్మాస్య కాలంలో చేయుట ఇంకా విశేషం. కావున ప్రతి ఒక్కరూ ఈ యొక్క సదవకాశాన్ని సద్వినియోగపరుచుకుని ఈ జన్మకి ఇది చాలా ముఖ్యమైనటువంటి ఘట్టంగా భావించి ప్రతి ఒక్కరూ కూడా వారు సపరివారముగా వెళ్ళి ఆ క్షేత్రమునందు నిర్వహింపబడు ఈ shatakoti gayatri మహామంత్ర మహాజపయజ్ఞ పూర్ణాహుతిలో పాల్గొని కృతార్థులగుదురని సూచిస్తూ ఆశీర్వదిస్తున్నాను.